విశాఖ రైల్వే స్టేషన్లో ప్రమాదానికి గురైన కోర్బా-విశాఖ ఎక్స్ప్రెస్ రైలు తిరుపతి బయలుదేరింది. ప్రమాద కారణాలు, కొత్త బోగీలతో రైలు తిరుపతికి బయలుదేరడంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ఒరిస్సా నుంచి బయలుదేరినటువంటి కోర్బా ఎక్స్ప్రెస్ విశాఖపట్నానికి చేరుకుంది. విశాఖపట్నం నాలుగో ప్లాట్ఫామ్ మీద ఈ కోర్బా ఎక్స్ప్రెస్ రైలు నిలిచి ఉన్న సమయంలో ఉదయం ఆరు ముప్పై నుంచి ఆరు నలభై ఐదు మధ్యలో ఈ రైలు ఒరిస్సాలో బయలుదేరి విశాఖపట్నం చేరుకుంది. ప్లాట్ఫామ్ మీద ప్రయాణికులందరూ వెళ్ళిపోయారు. అయితే ప్రతి రైలుని కూడా నిర్వహణ చేస్తారు. ఆ రైలుని శుభ్రపరచడం, సాంకేతికంగా ఉన్నటువంటి అంశాలు పరిశీలించడం, వీటిని కూడా ప్రతి రైలుకి కూడా అధికారులు చేస్తూ ఉంటారు. అందుకోసమే రైలుని ప్లాట్ఫామ్ మీద నిలిపిన సమయంలో సరిగ్గా తొమ్మిది గంటల ఇరవై నిమిషాల ఆ సమయంలో రైలుని పరిశీలించేటువంటి సిబ్బంది, ఆర్పీఎఫ్ సిబ్బంది రైలుని పరిశీలిస్తున్న సమయంలో కోర్బా ఎక్స్ప్రెస్లోని M one, B seven, B six మొత్తం మూడు ఏసీ బోగీలు ఉన్నాయి. అందులో ఒక ఏసీ బోగీ నుంచి కొంత స్వల్పంగా పొగరాడాన్ని గమనించారు. షార్ట్ సర్క్యూట్ అవుతుందని గ్రహించి వెంటనే రైల్వే అధికారులను అప్రమత్తం చేశారు. అదే సమయంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి అగ్నిమాపక శాఖ అధికారులకి సమాచారం తెలియజేశారు. పది గంటల ఐదు నిమిషాలకి విశాఖపట్నం అగ్నిమాపక సిబ్బంది సంఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. ఫైర్ ఫైటింగ్ చేసి సుమారుగా గంటన్నర సేపు ఫైర్ ఫైటింగ్ చేసి మొత్తం మూడు బోగీల్లో కూడా ప్రమాదానికి గురైనటువంటి మూడు బోగీలు M one, B seven, B six మూడు బోగీల్లో కూడా మంటల్ని అదుపు చేసి రైల్ని డీలింక్ చేసి ఆ రైలు సంబంధించినటువంటి కోచ్లన్నీ కూడా రైల్వే షెడ్కి తరలించారు. అలాగే ఈ కోర్బా ఎక్స్ప్రెస్ ఉదయం ఒరిస్సా నుంచి విశాఖపట్నం చేరుకున్న తర్వాత తిరిగి మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకి తిరుమల ఎక్స్ప్రెస్గా మారి కడప వెళ్తుంది. అందుకోసం దీన్ని వెంటనే ఆ నిర్వహణ చేసి మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళడానికి సిద్ధం చేస్తారు. అందులో భాగంగానే ప్రత్యామ్నాయ రైలుని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ముందుగా ఉన్నటువంటి కోర్బా ఎక్స్ప్రెస్లో మూడు బోగీలు అగ్నికి ఆహుతవడం వల్ల ఆ మూడు బోగీల్ని తీసి వేరే బోగీల్ని ఏర్పాటు చేసి మొత్తం కోచ్నంతా కూడా ఏర్పాటు చేసి ప్రత్యామ్నాయ రైలుని ఏర్పాటు చేశారు. తిరుమల వెళ్ళేటువంటి ప్రయాణికులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అన్ని ఏర్పాట్లు కూడా రైల్వే శాఖ చేసింది. ప్రమాదం జరిగిన వెంటనే డిఆర్ఎం సౌరభ్ కుమార్ అలాగే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సంఘటనా ప్రాంతానికి వచ్చారు. ముఖ్యంగా సంఘటన ఎలా జరిగింది, ఏ రకంగా జరిగిందనే అంశం మీద రైల్వే శాఖ ఒక విచారణ చేస్తోంది. అలాగే పోలీస్ శాఖ కూడా దీని మీద విచారణ చేస్తోంది. అయితే ఏ రకమైనటువంటి ప్రాణహాని లేదని రైల్వే అధికారులు స్పష్టం చేస్తున్నారు. ప్రమాదానికి గల కారణాన్ని చాలా స్పష్టంగా సూక్ష్మమైనటువంటి అంశాలు కూడా పరిశీలించి ఒక నివేదికని ఇండియన్ రైల్వేకి ఇవ్వడానికి రైల్వే అధికారులు సిద్ధం చేస్తున్నారు. రైల్వే శాఖ పూర్తిగా పరిశీలన చేస్తోంది. కేవలం ఈ ఒక్క రైలు మాత్రమే కాదు, అన్ని రైళ్ళని కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. అయితే ఎందువల్ల ఇది జరిగింది, దీని మీద పూర్తిగా ఒక విచారణ చేయడానికి కూడా రైల్వే శాఖ అధికారులు సిద్ధంగా ఉన్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.